నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం రాజధాని అమరావతిలోని తుళ్ళూరు రెవెన్యూకి సంబంధించి ఒక ఆరు వందల అరవై గజాల సైట్ అండి. ఇది తుళ్ళూరు రెవెన్యూకి సంబంధించి ఆరు వందల అరవై గజాల సైటు. మనకి ఇరవై ఎనిమిది యాభై మూడులో ఇరవై ఎనిమిది యాభై మూడులో అరవై ఎనిమిదో నెంబర్ సైట్ అండి. ఆరు వందల అరవై గజాల రెసిడెన్షియల్ తూర్పు ఫేసింగ్ రెసిడెన్షియల్ ప్లాట్ అండి. ఇది డైరెక్ట్గా యాక్సెస్ వచ్చేసరికి తుళ్ళూరు రెవెన్యూకి సంబంధించిన కమర్షియల్ ప్లాట్లోకి డైరెక్ట్గా కనెక్టివిటీ అనేది ఉంటుంది. ఆరు వందల అరవై గజాల Thullur revenue G plus five వస్తుందండి. ఇది రెండు సెల్లార్లు, గ్రౌండ్, ఐదు ఫ్లోర్లు పర్మిషన్ అనేది వస్తుంది మనకి ఇక్కడ. ఈ ప్లాటు యొక్క ధర ముప్పై ఏడు వేలు చెప్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాల కొరకు సంప్రదించగలరు. Thank you.